జీవితం నిజాయితీ పరుడను ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. ఇలాగే ఉంది ఇప్పుడు మన మానవ జీవితం. నిజాయితీగా ముఖం మీద మాట్లాడేవాడికి ఈ రోజులు మంచివి కావు. నీ దగ్గర నీ మాట, నా దగ్గర నా మాట మాట్లాడుతూ జనాలందరినీ తన వెంట తిప్పుకునే వాళ్లే ఈ రోజుల్లో గెలుస్తారు. ఎందుకంటే ఇది కలికాలం బ్రదర్, గుర్తుపెట్టుకో. కలికాలంలో నీతి, నిజాయితీ, ధర్మం, అధర్మం అని పట్టి కూర్చున్న వాళ్ళకి ఎప్పుడూ కష్టాలు, బాధలే. అదే ఎంత చెడ్డవాడైనా సరే ఎవరు ఏది చెప్పితే దానికి తలాడించేవాడు ఎప్పుడు మంచివాడిగా చలామణి అవుతారు. ఈ రోజులు అటువంటివి మరి. ఇంకా ఇంకొంతమంది బల్లి జనాలు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే మనకు కనిపించకుండా అక్కడక్కడే అక్కడక్కడే బల్లిలా పాకుతూ ఉంటారు. మనం ఏదో కోపం కొద్దీ ఏదో మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ మాట్లాడే మాట ఒకటైతే వీళ్ళు ఏం చేస్తారు, ఈ మాటను తీసుకెళ్లి అక్కడ వాళ్లకు నచ్చినట్టుగా మాటలు మార్చేసి ఎదుటి వాళ్ళు నమ్మేటట్టుగా సృష్టించి చెబుతూ ఉంటారు. అందుకే వీళ్ళనే బల్లి జనాలు అంటారు. ఇటువంటి బల్లి జనాలు మన చుట్టుపక్కనే ఉంటారు. చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వీళ్ళ ఉద్యోగమే అది. ఇక్కడ తీసుకెళ్లి అక్కడ చెప్పడం, అక్కడ తీసుకెళ్లి ఇంకొకరికి చెప్పడం. వీళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇదే పనిలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి వేరే పని ఉండదు కదా. జనాల చుట్టూ తిరుగుతూ వాళ్ళ చుట్టూ వాళ్ళు పెట్టింది తింటూ అలా గడిపేస్తూ ఉంటారు. వీళ్ళకు ఒక గొప్ప అలవాటు ఉంటుందండి. గొప్ప అంటే వాళ్ళ దృష్టిలో గొప్ప అన్నమాట. ఇంటింటికి తిరుగుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఇటువంటివి ఎందుకు చేస్తారో తెలుసా? ఇంట్లో వండుకోకుండా హ్యాపీగా కడుపు నిండిపోతుంది కదా, అందుకని వాళ్ళు ఏదైతే ఇంట్రెస్ట్గా వింటారో వాళ్ళ మీద వెళ్ళి చెబుతూ ఉంటారనమాట. ఇక్కడ వీళ్ళు తెలివైన వాళ్ళేనండోయ్, కానీ వీళ్ళ మాటలు విని వాళ్ళ ఇంట్లో ఉన్నవి వాళ్ళు కూడా తినకుండా వీళ్ళకి మేపుతూ ఉంటారు చూడు, వీళ్ళనే పిచ్చోళ్ళు అంటారు. ఎందుకంటే వాళ్ళు ఎర్రోళ్ళు అని కూడా అనాలి. వాళ్ళు ఏది చెప్తే అది అసలు ఎంక్వైరీ కూడా చేయకుండా నమ్మేసి వాళ్ళకు వాళ్ళే డిసైడ్ అయిపోయి అలాగా అదే మనసులో పెట్టుకొని ఉంటారు. కానీ ఆ నిజం వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయాక తెలుస్తుంది. కానీ సుఖమేముంది, అప్పటికే అన్ని అనర్థాలు జరిగిపోతాయి. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, ఇలాంటి బల్లి జనాలు ఏమన్నా చెప్తే వాళ్ళని ముందే గ్రహించి దూరంగా పెట్టడం అలవాటు చేసుకోండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి.